నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం గుత్పలో నిర్మిస్తున్న ప్రత్యేక పైప్లైన్తో నీటిని ఎత్తిపోస్తే రెండు నియోజకవర్గాల్లోని బీడు భూములు సాగుకు యోగ్యంగా మారుతాయని అక్కడి రైతులు కలలుగన్నారు. కానీ వారికి నిరాశ మిగులుతోంది. హడావిడిగా ప్రారంభించిన ప్రత్యేక పైప్లైన్ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి.
నిజామాబాద్ జిల్లాలో గుత్ప ఎత్తిపోతలలో భాగంగా పది చెరువుల్లో నీటిని నింపాలనే లక్ష్యంతో రెండు వేల పదహారులో ఇరవై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో పనులకు భూమి పూజ చేశారు. మాక్లూర్ మండలంలోని చిన్నాపూర్, మామిడిపల్లి, గుత్ప, రామచంద్రపల్లి, అమ్రాద్, జక్రాన్పల్లి మండలంలో మునిపల్లి, అర్గుల్, ఆర్మూర్ మండలం అంకాపూర్లోని చెరువులకు ప్రత్యేక పైప్లైన్తో సాగునీరు అందించడం ప్రధాన లక్ష్యం. పనులు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోనే పూర్తి చేయాలి. ఇప్పటి వరకు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. మిగతా పది శాతం పనులు చేస్తే మూడు వేల ఎకరాల్లో పంటలకు సాగునీరు అందుతుందని రైతులు ఆశతో ఎదురుచూస్తున్నారు.
ఈ లిఫ్ట్ ఏదైతే ఉందో మా గుత్ప గ్రామంలో చెరువులో నుంచి లిఫ్ట్ దాదాపు తొమ్మిది పది విలేజ్లకు లిఫ్ట్ ద్వారా పొలాలకు పంటలు పండించుకోవడానికి రైతులకు ఉపయోగపడుతుంది. అలాంటిది ఏడెనిమిది సంవత్సరాల నుంచి బా పెండింగ్ లో ఉంది. దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలని పలుమార్లు చెప్పిన మా మేమే కాకుండా దీని మీద ఒక కమిటీ వాళ్ళు రైతులందరూ కూడా చాలా సార్లు మొరపెట్టుకోవడం జరిగింది. తొందరనే కంప్లీట్ చేస్తామన్నారు, కానీ ఇప్పటివరకు ఎలాంటి పనులు పూర్తి కాలేదు. ఈ యొక్క లిఫ్ట్ చేసినట్టయితే మా గుత్ప కొంత ఉపయోగపడుతుంది.
ఎత్తిపోతాం పథకము విలేజ్కు వంద ఎకరాల నీళ్లు ఇస్తామని చెప్పి చాలు చేసాము. ఇంతవరకు కూడా పెండింగే ఉన్నది. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అంతే ఉంది. అంటే అలా సగం పని కూడా కాలేదు. రైతులకు కూడా బాగా ఇబ్బంది అవుతున్నది. చూసిన వాళ్ళకు కూడా మన ఎమ్మెల్యే కూడా వచ్చాడు, చెప్పిండు. చెప్తే మూడు నెలల పని చాలు చేస్తామని చెప్పిండు. అలా కూడా వార్నింగ్ ఇచ్చిండు. ఏకి ఏకి ఇచ్చిన తర్వాత మూడు నెలల కంప్లీట్ చేస్తామని చెప్పి రైతులకు కూడా హామీ ఇచ్చాడు. ఇప్పటిదాకా కూడా ఏమీ లేదు. విలేజ్లో పబ్లిక్ కూడా ఇబ్బంది బాగా అవుతున్నది. రైతులకేమో లాభం కూడా లేదు. అది కట్టి కూడా వేస్ట్. కడితే లాభం ఉంటుంది కానీ కట్టకపోతే మాత్రం రైతులకు ఇబ్బంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక పైప్లైన్ పనులపై దృష్టి సారిస్తే తమకు మేలు జరుగుతుందని ఆయకట్టు రైతులు కోరుతున్నారు. ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి చొరవ చూపితే మిగిలిన పనులు తిరిగి ప్రారంభమవుతాయని ఆశిస్తున్నారు. ఎనిమిదేళ్లుగా పనులు సాగుతూనే ఉన్నాయని వెంటనే పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
పంట పొలాలకు కనీసం ఒక వంద ఎకరాలు ఉంటాయి ఆ రెండు చెరువుల కింద. అవి రెండు చెరువులకు కూడా నీళ్ళు వస్తాయని చెప్పారు. ఇప్పటి వరకు ఒక పది పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. అది కొద్దిగా ఒక రెండు ఎమ్మెల్యేలు మారిపోయారు. కనీసం ఇప్పుడు ఉన్న రాకేష్ రెడ్డి కూడా చొరవ తీసుకొని పనిని ప్రారంభం చేయాలని కోరుకుంటున్నాను.
దీనిని గత ప్రభుత్వాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పీరియడ్లో కూడా ఆ ఊరి రైతులు చాలా రోజులు నిరా నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఎత్తిపోతల పథకం కావాలని చెప్పేసి మాతో పాటు తొమ్మిది పది గ్రామాలకు లాభాలు జరిగేలా మా ఊరి రైతులు, సరౌండింగ్ విలేజ్ రైతులు కూడా చాలా కష్టపడడం జరిగింది. అప్పుడు నిరాహార దీక్షలు కూడా చేశారు. గత ప్రభుత్వాలు ఏం చేసినాయో ఇప్పుడున్న ప్రభుత్వాలు మాత్రం కొంచెం చొరవ తీసుకొని పూర్తి చేస్తే తొమ్మిది పది గ్రామాలకు చాలా లాభ చేకూరుతుంది.
ప్రభుత్వం స్పందించి వెంటనే గుత్ప ప్రత్యేక పైప్లైన్ పనులు పూర్తి చేసి సాగునీరు అందించేందుకు కృషి చేయాలని స్థానిక రైతులు కోరుతున్నారు.